పోరాడదాం పోరాడదాం అక్షరశ్రీ కాలేజీ గుర్తింపు రద్దు చేసేంత వరకు పోరాడదాం పోరాడదాం. వర్ధిల్లాలి వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి. సిగ్గు సిగ్గు విద్యార్థుల పుస్తకాలు అమ్మడం అంటే రద్దు చేయాలి అక్షరశ్రీ కాలేజీ గుర్తింపును వెంటనే రద్దు చేయాలి అక్షరశ్రీ కాలేజీ వెంటనే.
అన్నా అన్నా.
అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తున్న అక్షరశ్రీ కాలేజ్ మేనేజ్మెంట్, అక్షరాలు అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తున్న అక్షరశ్రీ కాలేజ్ మేనేజ్మెంట్, అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తున్న అక్షరశ్రీ కాలేజ్ మేనేజ్మెంట్. పోరాడదాం. లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల మీద కత్తి పెట్టి వసూలు చేసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఏదైతే విద్యా విద్యార్థి విద్యా అధికారులు ఉన్నారో తక్షణమే ఈ కాలేజ్ మీద దృష్టి పెట్టి ఈ కాలేజ్ గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో వామపక్ష విద్యార్థి సంఘాలుగా PDSU BDSF ఆధ్వర్యంలో ము- ఆ, ముందు కార్యక్రమాలకు శ్రీకారం చుడతాము. ఏదైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్ని జూనియర్ కాలేజీలు, అలాగే డిగ్రీ కాలేజీలు, మిగతా కాలేజీలు ఏవైతే ఉన్నాయో ప్రతి కాలేజీలో పుస్తకాల వ్యాపారం చాలా భీమ- భయంకరంగా పెరిగిపోయింది. ఇవి ఏవైతే ఉన్నాయో ఈ పుస్తకాలు దాదాపుగా విద్యార్థులకి పన్నెండు వేల రూపాయలకు వీళ్ళు అమ్మడం జరుగుతుంది. జేఎన్టీయూ వివిధ వివిధ కోర్సుల పేరు మీద దాదాపుగా నలభై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలు ఫీజులు వీళ్ళు వసూలు చేయడం జరుగుతుంది. విద్యార్థుల జీవితాలతో వీళ్ళు చెలగాట మారుతూ ఇలాంటి ఫీజులు వసూలు చేసి తల్లిదండ్రులు గొంతుల మీద కత్తులు పెట్టినట్టుగా మేము భావిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేసే ఏ కాలేజ్ అయినా పర్లేదు, ఏ ఇన్స్టిట్యూషన్ అయినా పర్లేదు, పీడిఎస్ఎఫ్ పీడిఎస్యుగా మేము అడ్డుకుంటామని ఆ, తెలియజేసుకుంటూ, నా పేరు రమేష్, పీడిఎస్ఎఫ్ స్టేట్ కన్వీనర్. వసూలు చేస్తున్నారని విద్యార్థులు చెప్పడం జరిగింది.
బుక్స్ క్యా
మేము ముందుగానే విద్యార్థులని అన్ని విధాలుగా ఎంక్వైరీ చేసిన తర్వాత కాలేజ్ దగ్గరికి వచ్చాము. దాదాపుగా నలభై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు వీళ్ళు వసూలు చేస్తున్నారు ఫీజులు, కాలేజీల ఫీజుల రూపంలో, అలాగే బుక్స్ ఫీజుల రూపంలో దాదాపుగా పన్నెండున్నర వేల రూపాయలు తల్లిదండ్రుల పీ- ఆ, ఆ, జలగలాగా పీల్చి వీళ్ళు కట్టించుకోవడం జరుగుతుంది. దీనన్నిటికీ వ్యతిరేకంగా మేము ఇదొక్క కాలేజీ విషయంలో కాకుండా ఈ ఆదోన్లో ఉండే ఎన్ని కాలేజీల మీద అన్ని కాలేజీల మీద దృష్టి సాధిస్తున్నాము. దాని మీద ప్ర- ఖచ్చితంగా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా పేరు రమేష్, B D S F state convener.
మీరు మీరు College మేనేజ్మెంట్తో ఇట్లా మాట్లాడినారా? మరి ఏమన్నారు వాళ్ళు?
కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు మా దగ్గర మాట్లా మాట్లాడడం లోపలికి రండి అని పిలుస్తున్న పరిస్థితి ఉంది. దయచేసి ఏదున్నా విద్యార్థులు తల్లిదండ్రుల సమక్షంలోనే మా దగ్గర మాట్లాడండి అని వాళ్ళకి తెలియజెప్పడం జరిగింది. దీనికోసం ఏదున్నా తల్లిదండ్రుల సమక్షంలో, విద్యార్థుల సమక్షంలోనే మాట్లాడతాం. విద్యార్థి సంఘాలుగా వివిధ రకాలుగా ఏ విధంగా మాట్లాడే పరిస్థితి లేదని వాళ్ళకి కళాఖండికి చెప్పడం జరిగింది.
ఇంకే.
ఇప్పుడు.
ఈరోజు అక్షర జూనియర్ కళాశాల బుక్కులు ఎలా అమ్ముతారని చెప్పి విద్యా సంస్థల యాజమాన్యానికి వామపక్ష విద్యార్థి సంఘం మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఏమైనా ప్రభుత్వ జీవో మీకు అందజేశారని చెప్పి అక్షర స్కూల్ జూనియర్ కళాశాల యాజమాన్యం మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఒక పక్క కూటమి ప్రభుత్వం, ఒక పక్క ఇంటర్ బోర్డు ఆఫీస్ నుంచి ప్రభుత్వ నిబంధనలు తుంగలో ఎటువంటి జూనియర్ కళాశాలలో తక్షణమే సీజ్ చేయాలని చెప్పి ఒక పక్క జిల్లా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్తానే కూడా పట్టించుకోకుండా ఈరోజు అక్షర జూనియర్ కళాశాల బుక్స్ పేర్ల మీద, జేఈ పేర్ల మీద, నీట్ పేర్ల మీద వేలాది రూపాయలు దబ్బేడేయంగా ఈరోజు జూనియర్ అక్షర కళాశాల విద్యార్థి తల్లిదండ్రులు నీరు దోపిడీ చేస్తున్న జిల్లాలో ఉన్న ఆర్ఐ గారు గురువాయి శెట్టి గారు తక్షణమే స్పందించాలని చెప్పి ఈరోజు వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎటువంటి పర్మిషన్ లేకుండా ఈరోజు ఇంటర్ బోర్డు ఆఫీస్ నుంచి inter first year second year permission చేసుకొని వాళ్ళకు తోక పెట్టుకొని జేఈ నీట్ పేరు మీద ఫస్ట్ ఇయర్ కు యాభై వేల రూపాయలు, అలాగే బైపీసీకి వచ్చేసి అరవై వేల రూపాయలు ఈరోజు అక్షర జూనియర్ కళాశాలలో తీసుకుంటున్నారు. అదేవిధంగా జేఈ పేర్ల మీద, బుక్స్ పేర్ల మీద ఈరోజు విద్యార్థి తల్లిదండ్రుల నుంచి పన్నెండు వేల నుంచి పదహైదు వేల రూపాయలు విద్యార్థి తల్లిదండ్రులకు ఈరోజు నీళ్లు దోపిడీ చేస్తారు. ఈరోజు చాలా మంది విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు వామపక్ష విద్యార్థి యువజన సంఘానికి వచ్చి తెలియడం జరిగింది. అక్షర జూనియర్ కళాశాల బుక్స్ అమ్మడం వ్యతిరేకంగా ఈరోజు పోరాటం చేస్తారు. ఈరోజు మనం స్పష్టంగా చూస్తున్నాం, ఒక ఇల్లు లాంటి ఇళ్లలో జూనియర్ కళాశాల ఎలా నడుపుతారో, వీళ్ళకి పర్మిషన్ ఎలా ఇచ్చారని చెప్పి జిల్లా ఆర్ఓ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఒక జూనియర్ కళాశాల నడుపుతా అంటే అంబులెన్స్ వచ్చిపోయే స్థలం ఉండాలా, పార్కింగ్ స్థలం ఉండాలా, ఒక ఒక ఇల్లులా పెట్టుకొని క్యాంటీన్ కూడా పెట్టుకొని అమ్ముతారు. ఇలాంటి కళాశాలలు వీళ్ళు రద్దు చేసేంత వరకు జిల్లా ఆర్ఓ గారిని తక్షణమే రేపు ఉదయం గురువాయి శెట్టి గారితో మాట్లాడి ఈ కళాశాల తనిఖీల కోసం కృషి చేస్తాం. అలాగనే ఇంటర్ బోర్డు ఆఫీస్ కాడ కూడా ఆందోళనకి సిద్ధమవుతాం. అలాగనే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దృష్టి తీసుకువచ్చి ఈ కళాశాల జూనియర్ అక్షర జూనియర్ కళాశాల రద్దు చేసేంత వరకు దశల వారి ఆందోళన శ్రీకారం చుడతామని మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నాం.
ఒకటి బ్రదర్, కొంతమంది.
అక్షర జూనియర్ కళాశాల మేనేజ్మెంట్ ఇక్కడనే కాదు, మొత్తం అమ్ముతారని ఆదోనిలో నారాయణ చేతన అమ్ముతారని చెప్తారు. వామపక్ష విద్యార్థి సంఘం పీడిఎస్ లో మేము రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఆందోళన చేసినాం, బుక్స్ అమ్మేసాట కళాశాల కూడా సీజ్ చేసినాం. ఈ కళాశాల మీకు కూడా తెలుసు, మీరు కూడా మాతో రండి. ఈ అయిపోయిన తర్వాత నారాయణ కాడకు పోదాం. ఎందుకంటే మీరు వ్యతిరేకంగా మీరు అమ్మడానికి మీకు సిగ్గుందా లేదా కళాశాల యాజమాన్యం ప్రశ్నిస్తున్నాం. మీరు డబ్బే ధ్యేయంగా పనిచేస్తారు తప్ప నుంచి విద్యార్థులకు క్షేమం కోసం పనిచేస్తారు అడుగుతున్నారు. ఈరోజు పే ఆదోని పట్టణంలో చాలా మంది బలుగు బడి వర్గాలు విద్యార్థులు ఉన్నారు. కనీసం మీరు ఒక్క సీట్ అయినా ఫ్రీ సీట్ ఇచ్చారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తారు కళాశాలకు. మీరు చెప్పేంత హక్కు ఉందో ఈడ కూడా హక్కు ఉండాలి కదా. వాటర్.